సర్వేపల్లి రిజర్వాయర్ ఎన్నో కొన్ని దశాబ్దాలది, కింద దాదాపు పాతిక వేల ఎకరాలు దీని మీద ఆయకట్టు ఆధారపడి ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆ వరదలు అవి వచ్చినప్పుడు కట్టంతా దెబ్బతిన్నది. అప్పుడు పదకొండు కోట్ల చిల్లరకి టెండర్ పిలిచారు. పాత రివిట్మెంట్ తీసేశారు. పాత రివిట్మెంట్ తీసేసి ఉన్నది ఊడబెరికినట్టు కనీసం ఒకటిన్నర కిలోమీటర్ కూడా ఇప్పటికి రివిట్మెంట్ పూర్తి చేయలేకపోయినారు. అది కూడా నాసి రకంగా చేశారు. ఇక్కడ మొన్న బ్రీచ్లు పడిపోతే ఇప్పుడు మేము వస్తున్నామని ఆ జనసేన ఇన్ఛార్జి సురేష్ నాయుడు వచ్చి చూసిన తర్వాత మట్టి దొలేరు. చూడండి ఎంతలా గండిలు పడిపోయాయో చూడండి. ఆ గండిలో నిలబడుకొని ఉన్నాడు సురేష్ నాయుడు. ఇది పరిస్థితి. ఇప్పుడు మేము ఎక్కడొస్తామో అని చెప్పి ఆ ట్రాక్టర్లు పెట్టి మట్టి దోలేరు. అది ప్రమాదకరమైన పరిస్థితి. పదకొండు కోట్ల చిల్లర, నాలుగు కోట్ల చిల్లర కాంట్రాక్టర్ చేసాడని ఇంజనీర్లు చెప్తున్నారు. రెండు కోట్లే పే చేశారంట. ఆయన కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు. ఈ లోపల పొరపాటున వరదలు వచ్చి ఉంటే కొంపలు మునిగిపోయి ఉండేవి. అక్కడ సోమశిల యాప్రాన్ దెబ్బతినిపోయింది. అది పరిస్థితి అంతే. అది తొంభై ఐదు కోట్ల రూపాయలు టెండర్ పిలిచి ఇరవై కోట్ల పని అయితే I mean బిల్లులు పే చేయకపోతే ఆ కాంట్రాక్టర్ కూడా వదిలేసి వెళ్ళిపోయాడు. టోటల్ ట్వంటీ పర్సెంట్ పే చేశారు. అక్కడ ఇక్కడ సర్వేపల్లిలో సోమశిలలో eighty percent pending, work pending. మంచి వరదలు వచ్చి ఉంటే కొట్టుకోబండి. ఇది అంటే ఇప్పుడు ఏమైపోయినా అంటే మా మినిస్టరు, మా friend minister for money culture, ఆయన అగ్రికల్చర్ కాదు మనీ కల్చర్. ఇప్పుడు ఆయన అగ్రికల్చర్ మినిస్టర్ అయిన తర్వాత పుట్టి ఏడు వేలకు అమ్ముకోవాలా? ఆయన అగ్రికల్చర్ మినిస్టర్ అయిన తర్వాత నకిలీ విత్తనాలు రావాలా? ఇప్పుడు నకిలీ విత్తనాలు అన్ని గ్రామాల్లో ఓ ఒకటిన్నర పుట్టి కూడా కావు. ఏం చేస్తావు నష్టపరిహారం? మొత్తం పెట్టుబడి పెట్టేసేసారు. ఒక నెల నెల పదిహేను రోజులు ముందే వెన్నులు తీసేసినాయి. ఏం నష్టపరిహారం కట్టిస్తాడో తెలీదు. మొన్న తుఫాను వస్తే ఆ చీనీ చెట్లకి మామిడి చెట్లకి ఏం చేస్తావో తెలీదు. అంతా సీక్రెటే. అదేందో ఎవరు తాత సొత్తు అయినట్టు. ఇక్కడ సర్వేపల్లి రిజర్వాయర్ పరిస్థితి ఇది. ఇక్కడ ఈ సర్వేపల్లి రిజర్వాయర్ నుంచి సిపిడబ్ల్యూ స్కీమ్ మొత్తం అరవై ఒక్క గ్రామాలు, దాదాపు ఇరవై మూడు పంచాయతీలకి ఇక్కడ నుంచి ఎప్పుడు నాగం జనార్దన్ రెడ్డి మినిస్టర్గా ఉన్నప్పుడు నేను శాంక్షన్ చేయించి ఇక్కడ ప్యూరిఫై చేసి అన్ని గ్రామాలకి త్రాగునీరు ఇచ్చాం. దాన్ని మూసేసేసాడు. ఈ గవర్నమెంట్ రావటం మూసేసినారు. ఇప్పుడు ఆ ఉండే ఆ గ్రౌండ్ అంతా వడ్లు ఎండబెట్టుకునే కల్లాల కింద మార్చుకున్నారంట వైసీపీ నాయకులు.
ఇది ఈరోజు పరిస్థితి. సర్వేపల్లి చెరువులో నువ్వు భారీగా గోతులు పెట్టి గ్రావెల్ తోలేసి మేము కంప్లైంట్ చేస్తే మాగుంట శ్రీనివాసరెడ్డి ఒంగోలు ఎంపీ మీద కేసు పెట్టారు. అదేమైందో తెలీదు, ఎందుకు పెట్టారు, ఏం యాక్షన్ తీసుకున్నారు, ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారో తెలియదు. ఒక్కటైతే నేను ఓ తెల్ల బంగారాన్ని దుమ్ము రేపుతుంటే, సిలికాని అమ్మేసుకుంటుంటే, వేల కోట్లు పోతుంటేనే కేసులు పెట్టే దమ్ము ఈ జిల్లాలో కలెక్టర్కి ఎస్పీకి లేవు. కాకాని గోవర్ధన్ రెడ్డికి పాదసేవ చేస్తున్నారు జిల్లా కలెక్టరు. ఆయన అడుగులకి మడుగులు ఒత్తుతున్నారు. నువ్వెంతైనా దోచుకో, మాకు కొంత ఇచ్చుకో. అది కలెక్టర్ ఎస్పీ. ప్రాంతం ఏమైపోతుంది, ఈ జిల్లా ఏమైపోతుంది? ఓ పక్కన ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్కి ఆయన అంబటి డ్యాన్సులు వేసుకుని టైం చాలటం లేదు. ఈయన క్యాష్ లెక్క పెట్టుకోవటం, ఈయన మనీ లెక్క పెట్టుకోవటం ఈయనకి టైం చాలటం లేదు.